బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్కు ఉన్నంత క్రేజ్ అంతా ఇంత కాదు. ఈ షో మొదలైందంటే చాలు సీరియల్స్, సినిమాలు సైతం పక్కన పెట్టి షో మొత్తం చూసేస్తారు. అంతటి ప్రేక్షాదరణ పొందిన ఈ రియాలిటీ షో కోసం తెలుగు ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ 9 త్వరలో ప్రారంభం కానుంది. కింగ్ akkineni nagarjuna హోస్ట్గా వ్యవహరిస్తున్న ఈ రియాలిటీ షో సెప్టెంబర్ 7న గ్రాండ్ లాంచ్ చేస్తున్నట్లు సమాచారం వచ్చింది. అయితే బిగ్ బాస్ 9లో పాల్గొనే కంటెస్టెంట్లు వీరే అంటూ పేర్లు జాబితాలు బయటకు వచ్చింది. ఈ కంటెస్టెంట్ల లిస్టులు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ కొత్త ఎడిషన్ సరికొత్త సర్ప్రైజ్లు, ఊహించని ట్విస్టులు, ఆసక్తికరమైన టాస్కులు, హై వోల్టేజ్ ఎంటర్టైన్ను అందించడానికి సిద్ధమవుతుంది. నిర్వాహకులు కూడా ఈసారి హౌస్లోకి కొన్ని కొత్త రూల్స్ ప్రవేశపెడుతున్నారని తెలుస్తోంది. ఇది షోపై మరింత ఆసక్తిని పెంచుతోంది. సామాన్యులు కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఆహ్వానించనున్నారు. ఇప్పటికే బిగ్ బాస్ అధికారికంగా ఆహ్వానం పలకడంతో మేకర్స్కు లక్షలాది ఆడిషన్ వీడియోలు వచ్చాయి. ఇది షో పట్ల ప్రేక్షకులలో ఉన్న ఉత్సాహాన్ని తెలియజేస్తుంది. సామాన్యులు సెలబ్రిటీలతో కలిసి ఒకే ఇంట్లో ఎలా ఉంటారు, ఎలాంటి సవాళ్లు ఎదుర్కొంటారు అనేది ఆసక్తికరంగా మారనుంది. బిగ్ బాస్ అభిమానులకు మరో షాకింగ్ న్యూస్ ఏమిటంటే, గ్రాండ్ ప్రీమియర్ షో ముగిసిన కేవలం 3 రోజులకే బిగ్ బాస్ 9లో మొదటి ఎలిమినేషన్ జరగనుంది. ఇది ఆటను మొదటి నుంచే తీవ్రతరం చేసి కంటెస్టెంట్లలో ఒక భయాన్ని సృష్టించనుంది. తొలి వారం నుంచే పోటీ రసవత్తరంగా మారే అవకాశం ఉంది. ఈసారి బిగ్ బాస్ హౌస్లో పాల్గొనే కంటెస్టెంట్ల లిస్టుపై ఉత్కంఠ నెలకొంది. ఈసారి ఎవరు రాబోతున్నారు అనే దానిపై ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రతి సీజన్ లాగే ఈసారి కూడా బిగ్ బాస్ కంటెస్టెంట్ లిస్టుపై తీవ్ర చర్చ జరుగుతోంది. ఇప్పటికే కొన్ని పేర్లు దాదాపు కన్ఫర్మ్ అయినట్లే సమాచారం అందింది. అందులో ముఖ్యంగా తేజస్విని గౌడ సీరియల్ నటి, కల్పికా గణేష్ నటి, అలేఖ్య చిట్టి పికిల్స్ యూట్యూబర్, ఇమాన్యుల్ జబర్దస్త్ కమీడియన్, స్వామి ప్రముఖ ఆధ్యాత్మిక వ్యక్తి, సుమంత్ అశ్విన్ నటుడు, జ్యోతి రాయ్ సీరియల్ నటి, ముఖేష్ గౌడ సీరియల్ నటుడు, సాయి కిరణ్ నటుడు. ఈ పేర్లు దాదాపుగా ఖరారైనట్లే తెలుస్తోంది. వీరు కాకుండా ఈ జాబితాలో మరికొన్ని ఆసక్తికరమైన పేర్లు వినిపిస్తున్నాయి. వీరిలో ముఖ్యంగా Shravani Varma social media influencer, RJ Raj, Dev Jani, Ritu Chowdary serial నటి, దీపిక నటి, సీతాకాంత్ నటుడు, హారిక యూట్యూబర్, ఏక్నాథ్ సింగర్, రేఖా బోస్ నటి. వీళ్ళందరూ కూడా బిగ్ బాస్ 9లో ఉన్నట్లు సమాచారం అందింది. ఈ పేర్లన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఇప్పటి వరకు ఈ షో నిర్వాహకులు అధికారికంగా కంటెస్టెంట్ లిస్టుపై ప్రకటించలేదు. అధికారికంగా ప్రకటించిన తర్వాతే దీనిపై స్పష్టత రానుంది. గత సీజన్ల అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి మేకర్స్ మరింత వైవిధ్యమైన, ఆసక్తికరమైన కంటెస్టెంట్లను ఎంపిక చేస్తున్నట్లు తెలుస్తోంది. నటులు, anchors, YouTubers, social media influencers, comedians సామాన్య కలయిక ఈ సీజన్ను మరింత రసవత్తరంగా మార్చుతుంది. సెప్టెంబర్ 7న గ్రాండ్ ప్రీమియర్ రోజు అసలు కంటెస్టెంట్ల జాబితాను తెలిసిన తర్వాతే అసలైన సందడి మొదలవుతుంది. ఈసారి బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరవుతారు అన్నది చూడాలి.